ఇక నిన్న పాడి కౌశిక్ రెడ్డి ఘోరాతి ఘోరమైన మాట అన్నాడండి. అంటే ఇక మరి అది రియాలిటీగా తన ఇంట్లో జరిగింది కాబట్టి డైరెక్ట్గా వేసేసాడు. ముఖ్యమంత్రి గింకమంత్రి ఏం లేదు. ఏమన్నాడో తెలుసా? నా కాళ్ళు మొక్కిన సంగతి మర్చిపోయావా? ఈటల దగ్గర ఇరవై ఐదు కోట్లు తీసుకున్నావు, అందుకే నేను పార్టీ మారిన. ఓటుకు నోటు కేసులో నీకు చింతప చింతపండు కాలేదా? తిరుపతి రెడ్డి ఇల్లెందుకు కూలగొట్టలే? పేదల ఇండ్ల ఇండ్లు నో ఇగో పేదల ఇండ్లు నోటీసులు లేకుండానే కూలగొడతారా? రేవంతే దాడి చేయించా అని చెప్తుండు. ఏసీపీ సిఐపై ఎందుకు చర్యలు తీసుకోలే? సీఎంపై ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఫైర్. రేవంత్ కామెంట్లపై గవర్నర్ను కలుస్తా. కాంగ్రెస్ హయాంలో ఆటవిక పాలన నడుస్తుంది. ఎమ్మెల్యేల సస్పెన్స్ డైవర్షన్ అయ్యో ఎమ్మెల్యేల సస్పెన్స్ డైవర్షన్ చేసేందుకే దాడి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేవీ కేపీ వివేకానంద అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి అట తన ఇంటికి పోయిండట. పీసీసీ ప్రెసిడెంట్ చేయమని అడగ అడగ అడగడానికి వెళ్ళిండట. వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేసిండట అంటే పూర్తి స్థాయిలో బాంచన్ నన్ను ఎట్లనైనా పీసీసీ ప్రెసిడెంట్కు మీరు మద్దతు తెలపాలి అని కాలు మొక్కొచ్చిండట. ఇది మనం చెప్పిన మాట కాదు, స్వయానా కూడా ఎవరు పాడి కౌశిక్ రెడ్డే చెప్పిండు. నా ఇంటికి వచ్చి కాలు మొక్కిన మాట వాస్తవం కాదా అనేది ఒక అంశం. అయితే ఇంకొక బాంబు పేల్చిండు. హైలైట్ ఏంటంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో etela rajender ఆ గెలుపు కోసమా మరి దేనికోసమా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడట etela rajender దగ్గర. etela rajender దగ్గర ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఎనుముల రేవంత్ రెడ్డి అలియాస్ గుంపు మేస్త్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారట. అందుకే పాడి కౌశిక్ రెడ్డి పార్టీ మారిండ అని ఒక స్టేట్మెంట్ని ఇచ్చిండు. ప్రస్తుతం ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారింది, సెన్సేషన్గా మారుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నా కాళ్ళు మొక్కిన పరిస్థితి అందరి ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నా ఇంటికి వచ్చి నన్ను పీసీసీ ప్రెసిడెంట్ చేయమని నా కాళ్ళు మొక్కడంతో పాటు etela rajender దగ్గర ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నావు అనే ఒక బలమైన స్టేట్మెంట్ను వదిలిండు. మరి దీని వరకు దీని నుంచి ఇప్పటి వరకు కూడా దీని గురించి ఇప్పటి వరకు కూడా రిప్లై స్టేట్మెంట్ లేదు. దాదాపుగా ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటల దగ్గరకు వస్తుంది ముఖ్యమంత్రి గారికి సంబంధించి. కానీ దీని గురించి ఎక్కడ కని విని ఎరగని రీతిలో కూడా కనిపించట్లేదు. ఈ స్టేట్మెంట్కు సంబంధించి ఎటువైపు చూసినా పాడి కౌశిక్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డి కానీ, వాళ్ళ అభిమానులు కానీ, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ ఏ ఒక్కరూ ఇప్పటి వరకు స్పందించలే, దీని గురించి మాట్లాడతలేరు. అంటే రేవంత్ రెడ్డి వెన్నుపోటు రాజకీయాలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడు. ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడట etela rajender దగ్గర. etela rajender దగ్గర ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడట. మరి దేనికి తీసుకున్నాడు? మల్కాజ్గిరిలో గెలిపించడానికైనా, లేకపోతే అంతకుముందు పీసీసీ ప్రెసిడెంటా? మరి ఏం జరిగింది అనేది etela rajender అన్న చెప్పాలి, లేకపోతే రేవంత్ రెడ్డి అయినా చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డి మాత్రం బలంగా నైంటీ ఎంఎం రాడ్డునైతే దించిండు. సో ఇప్పుడు దీని గురించి మరి ఎవరు మాట్లాడతారు అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.